There were many activities conducted by all four clubs to bring out the talent of the students. Thank you, sirs. Thank you, ma'am. I request the dignitaries to be seated. I also request our chief guest, Shri Eatala Rajender ji, to share a few words of wisdom with us. Sir, please.
Shri Vidya Vihar school annual day సందర్భంగా విద్యార్థులకి, పేరెంట్స్కి, టీచర్స్కి, యాజమాన్యానికి అందరికీ శుభాకాంక్షలు. ఇప్పటికే కాలాతీతమైంది, అందులో చలికాలం కాబట్టి పేరెంట్స్ వచ్చేది యాన్యువల్ డే సెలబ్రేషన్స్ అంటే సంవత్సర కాలంగా పిల్లలు వివిధ రంగాల్లో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్లో ఎంత గొప్పగా నేర్చుకున్నారు, ఎంత గొప్పగా ఎగ్జిబిట్ చేస్తున్నారని చెప్పి చూసి మురవాలని చెప్పి వస్తారు. కాబట్టి మాలాంటి వాళ్ళ రాజకీయ నాయకుల మాటల కోసం కాదు కాబట్టి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. మళ్ళీ మా మహేష్ జీ గారు మళ్ళీ ఎప్పుడైనా విద్యార్థితో ఇంటరాక్ట్ కావడానికి సపరేట్గా వస్తా. మా లింగం శ్రీధర్జీ గారు తప్పకుండా విద్యార్థులకు మంచి మెసేజ్ ఇచ్చేటువంటి ఆస్కారం ఉంటుంది. కానీ రెండు విషయాలు మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. ఇవాళ ఇన్ని గంటల వరకు మిమ్మల్ని అట్టిపెట్టడంలో ఒక స్వార్థం ఉంది, డబ్బుల ఎజెండా లేదు. ఈ స్కూల్ యాజమాన్యానికి పేరు సంపాదించుకునే ఎజెండా లేదు. ఈ స్కూల్ యాజమాన్యానికి విద్యతో పాటుగా, ఒకనాడు విద్య అంటే ఆశ్రమ పాఠశాలల్లో జ్ఞానంతో పాటుగా, విద్యతో పాటుగా సామాజిక దృక్పథాన్ని, పరిజ్ఞానం నేర్చుకోవడమే కాకుండా ఇప్పటిదాకా అందరు చెప్పినట్టుగా జీవితంలో ఒక గొప్ప సిటిజన్గా ఎట్లా ఉండాలో అవన్నీ నేర్పిన చరిత్ర మనం చూసినాం. కానీ ఇవాళ కార్పొరేట్ స్కూల్స్, కార్పొరేట్ కాలేజ్ వచ్చిన తర్వాత విద్య యొక్క అర్థమే మారిపోయింది. విద్య అంటే కేవలం మార్కులు, విద్య అంటే కేవలం ఉద్యోగం అనేటువంటి దానికి వచ్చింది తప్ప, విద్య జ్ఞానంతో పాటుగా తన కాళ్ళ మీద నిలబడి బతికేటువంటి గొప్ప శక్తిని, స్థైర్యాన్ని, సమాజం పట్ల ఒక శాస్త్రీయ దృక్పథాన్ని కూడా అందిస్తున్నటువంటి భావన ఎగిరిపోయింది. ఇవాళ విద్య మన సంస్కృతి, మన సాంప్రదాయాలను, మన పరంపరని, అంతేకాదు చరిత్ర లేకుండా వర్తమానం లేదు, వర్తమానం లేకుండా భవిష్యత్తు లేదు. కాబట్టి ఒకనాడు ప్రపంచంలో భారత్ విశ్వగురు స్థానంలో ఎంత గొప్పగా వెలిసిల్లిందో ఆ చరిత్ర లోతులకు పోతే అది ఒడవని కథ. మళ్ళీ ఇవాళ భారత్ అనేక సంవత్సరాల తర్వాత ప్రపంచ చిత్రపటం మీద భారత్ యొక్క ఔన్నత్యం, భారత్ యొక్క గౌరవం అన్నిటికీ మికిలి సనాతన సాంప్రదాయాలని చెప్పే భారత్ ప్రపంచానికి ఒక యోగా డేనిచ్చిన దేశం కూడా భారతదేశం అనే విషయం మనం మర్చిపోవద్దు. హెల్త్ is wealth మాటలు మాత్రమే కాదని ఇవాళ ఆరోగ్యవంతమైనటువంటి ప్రపంచం ఉండాలని చెప్పి ప్రవచించింది. సర్వే జనే సుఖినో భవంతు అనేటువంటి నినాదాన్నిచ్చి ఆచరిస్తున్న దేశం భారతదేశం. మనం మాత్రమే కాదు గొప్పగా ఉండడం, ప్రపంచమంతా గొప్పగా ఉండాలి, మానవులంతా కూడా చల్లగా జీవించాలని చెప్పి కోరుకునేటువంటి ధర్మం మనది. కాబట్టి ఇవాళ ఆ ధర్మాన్ని, ఆ మంచితనాన్ని మన పిల్లలకు అందించాలనే సంకల్పంలో భాగమే ఇవాళ యాజమాన్యం ప్రయత్నం చేస్తూ ఉంది. నేను కూడా చిన్నప్పుడు ఇక్కడే హైదరాబాద్లో స్వార్థం లేని ఒక మంచి విద్యను అందించాలనే సంకల్పం ఉన్నటువంటి స్కూల్ కేశవ్ మెమోరియల్ హై స్కూల్. ఆ స్కూల్లో చదువుకున్న విద్యార్థిని నేను. ఆ స్కూల్లో అసలు ఈనాటి టీచర్ స్టూడెంట్ రిలేషన్షిప్ వేరు, ఆనాటి టీచర్ స్టూడెంట్ రిలేషన్షిప్ వేరు. పద్యాలు కంఠస్థం చేయకపోతే మా తెలుగు మాస్టర్ నిలబెట్టి కొట్టేవాడు. ఇప్పుడు అనిపిస్తూ ఉంది, అంత గొప్పగా మమ్మల్ని పెంచినారు కాబట్టే ఈ సహనం, ఓపిక వచ్చిందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఇవాళ మమ్మల్ని ఈ స్థాయిలో ఉండడానికి అన్ని రంగాల్లో తీర్చిదిద్దింది ఆనాటి నా స్కూల్, ఆనాటి నా గురువులు. కాబట్టి ఇవాళ ఎవరు చెప్పినా కూడా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి స్థానంలో ఉండి ఒక మాట చెప్తా ఉన్నాడు. ప్రధానమంత్రి స్థానంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు పిల్లలు ఎగ్జామ్స్ రాసేటప్పుడు ఇవాళ ఎంత టెన్షన్లో ఉంటారో తెలుసు కాబట్టి నా పిల్లలని టెన్షన్ నుంచి దూరం చేసి, విద్య అంటే బలవంతపు పద్ధతి కాదు, విద్య అలవోకగా నేర్చుకోవాలని చెప్పే పద్ధతిలో స్వయంగా ప్రధానమంత్రి గారు ఎగ్జామ్స్ టైంలో పిల్లలకి టెన్షన్ లేకుండా ఉండేటువంటి ఇంటరాక్షన్ జరిపింది. ఎవరు ఊహించరు ఒక ప్రధానమంత్రి గారు ఏంది ఈ పిల్లలతో ఇంటరాక్ట్ ఉంది. కారణం ఏంటంటే ఆయనకు ఒక కల ఉంది, వికసిత్ భారత్.
2043వ సంవత్సరానికి భారత్ 100 సంవత్సరాల స్వతంత్ర వేడుకలు జరుపుకోబోతున్న సందర్భంలో నా దేశం అన్ని రంగాల్లో గొప్పగా ఎదగాలి, ప్రపంచమే అబ్బురపడే పరిస్థితులు ఉండాలని చెప్పి కోరుకుంటుంది. కాబట్టి ఇవాళ ఆ డెవలప్మెంట్ ఈ తరగతి గదిలో మా పిల్లల భవిష్యత్తు మీద ఆధారపడి ఉందని చెప్పి వారు భావిస్తున్నారు. కాబట్టే ఇవాళ అంత స్థాయికి వచ్చింది. ఇవాళ మీరు చూస్తూ ఉన్నారు, ఒకనాడు భారత్ థర్డ్ వరల్డ్ కంట్రీ, కానీ ఇవాళ భారత్ థర్డ్ వరల్డ్ కంట్రీ కాదు, ప్రపంచాన్ని శాసించే స్థాయికి ఎదుగుతున్న దేశంగా ఉన్నది. ఇవాళ 11వ ఆర్థిక వ్యవస్థ ఉన్న భారత్ 5వ ఆర్థిక వ్యవస్థగా ఎదిగింది మోడీ గారి నాయకత్వంలో. రేపు వారు కలలుగంటున్నది నా దేశం 3వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదగాలని చెప్పి కోరుకుంటాడు. సస్టైనబుల్ డెవలప్మెంట్ అని చెప్పి అలా ఏదైతే మీరు మాట్లాడుతున్నారో, ఇవాళ ఏ రాజ్యాంగం అయితే డెవలప్మెంట్ విత్ ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ అని చెప్పి ప్రవచించిందో, ఇవాళ ఏ రాజ్యాంగ ప్రతులను పట్టుకొని తిరుగుతూ ఉన్నారో, ఇవాళ ఆ రాజ్యాంగ ప్రతులు పట్టుకొని తిరుగుతున్నటువంటి పార్టీలు అనేక సంవత్సరాలు పరిపాలించినాయి. కానీ డెవలప్మెంట్ విత్ ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ కాలేదు. సమస్త సంపదలు సమస్త ప్రజానీకానికి అవసరాలు తీర్చేదిగా లేదు. ఇవాళ దాన్ని గ్రహించిన మోడీ గారు 75 సంవత్సరాలు గడిచినప్పటికి కూడా నా రాజ్యాంగ స్ఫూర్తి, నా రాజ్యాంగ ఫలాలు అందలే అని చెప్పి భావించి ఇవాళ సస్టైనబుల్ డెవలప్మెంట్ గ్రోత్ మాత్రమే కాకుండా ఆ ఫలాలు అందరికీ అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నా. ఈ సందర్భంలో నేను ఒకటే కోరుతున్నా, తల్లిదండ్రులకి ఇవాళ మీరు పిల్లల్ని, ఆ పిల్లలకి సెల్ ఫోన్స్ కూడా ఇస్తున్నారు, ఆ పిల్లలకి ఏదంటే అది ఇస్తూ ఉన్నారు. ఒక్కటి మాత్రం మర్చిపోకండి, ఇవాళ పిల్లలతో పేరెంట్స్ కనుక ఎక్కువ కాలం గడపకపోతే, ఇవాళ టీచర్స్ మాత్రమే చెప్పేది తరగతిలో చెప్పేది సరిపోదనే విషయం మనం మర్చిపోకండి. ఇవాళ శాస్త్ర విజ్ఞానాన్ని చూసి మురిసిపోతున్నాం, కానీ శాస్త్ర విజ్ఞానానికి ఇవాళ రెండు దిక్కుల పదునుల కత్తి అది. అందుకనే ఇవాళ science and technology for both ways, one is for constructive side, the another one is destructive side. పేరెంట్స్గా ఇవాళ మన ఇళ్ళల్లో తాతలు ఉండలేరు, నానమ్మలు ఉండలేరు. ఏ ప్రాపంచిక జ్ఞానాన్ని, ఎథిక్స్ని, వాల్యూస్ని, మానవ సంబంధాలు చెప్పేటువంటి ఆ పెద్దలు ఉన్నానో ఆ పెద్దలతో ఇంటరాక్ట్ అయ్యేటువంటి పిల్లల సంఖ్య తగ్గిపోతున్న సందర్భంలో తల్లిదండ్రులుగా పిల్లల్ని సరిగ్గా చూసుకోవాల్సిన అక్కర ఉన్నది. పిల్లలే సర్వస్వం కాబట్టి ఆ పిల్లల ఎదుగుదలలో కుటుంబ ఎదుగుదల ఉంటుంది, ఆ పిల్లల ఎదుగుదలలో రాష్ట్ర భవిష్యత్తు ఉంటుంది, ఆ పిల్లల ఎదుగుదలలో దేశ భవిష్యత్తు కూడా ఉంటుంది. కాబట్టి ఇవాళ నరేంద్ర మోడీ గారి స్వార్థం ఏంటంటే నా దేశం యువశక్తి కలిగిన దేశం అని చెప్తున్నాడు. ప్రపంచంలో ఇంత యువశక్తి కలిగిన దేశం ఎక్కడ లేదు. కాబట్టి ఆ యువశక్తి జ్ఞానవంతంగా ఉండాలి, ఆ యువశక్తి ఆరోగ్యవంతంగా ఉండాలి, ఆ యువశక్తి ఎథికల్ వాల్యూస్తో ఉండాలి అని చెప్పి కోరుతా ఉన్నారు. కాబట్టి రేపటి నరేంద్ర మోడీ గారి సంకల్పం నెరవేరాలంటే అది మా టీచర్ల మీద, మా పేరెంట్స్ మీద, మీరు నేర్పేటువంటి ఆ జ్ఞానాన్ని అందిపుచ్చుకొని ఏ వైట్ పేపర్ మీద రాతలు రాస్తే పర్మనెంట్గా ఉంటుందో, పిల్లల మెదళ్ళ మీద ఇవాళ ఏది ఇన్కల్కేట్ చేస్తామో అదే పర్మనెంట్గా ఉండే ఆస్కారం ఉంటుంది. కాబట్టి గొప్ప పౌరులుగా తీర్చిదిద్దే దాంట్లో మీ కర్తవ్యం నిర్వహించాలని చెప్పి కోరుకుంటూ, ఏ పిల్లలు మీ అమ్మా నాన్నల కలని సఫలం చేసే దాంట్లో ఇవాళ గొప్ప పౌరులుగా ఎదగాలి, సమాజం గర్వపడేటువంటి పిల్లలుగా ఎదగాలని చెప్పి పిల్లలకు సూచన చేస్తూ సెలవు తీసుకున్న. భారత్ మాతాకి జై. నమస్కారం.